ఏంటిదే నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగం పెళ్ళిలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాతం కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఉందానే అసలు మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే నిజంగా దమ్మున్నోటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి గజ గజ ఎందుకొని కుదురు ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఒకడేమో నేను పార్టీలో చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు ఓని లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు కాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే చేస్తా ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజ గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను